విశాఖ జీవీఎంసీలో ప్రతి ఏడాది బడ్జెట్ సమావేశాల సందర్భంగా కార్పొరేటర్లకు, ఎక్స్ అఫీషియల్ సభ్యులకు, కొంతమంది అధికారులకు గిఫ్ట్ కూపన్లు ఇవ్వడం ఆనవాయితీగా వస్తోంది. దాదాపుగా మరో నలభై ఐదు రోజుల్లో పదవీకాలం ముగియనున్న సమయంలో గిఫ్ట్ కూపన్లు ఇవ్వటాన్ని పలువురు వ్యతిరేకిస్తున్నారు. దాదాపుగా రెండు వందల మందికి ఈ ఇరవై ఐదు వేల రూపాయల గిఫ్ట్ కూపన్లు అందజేశారు. కాగా ప్రజాస్వామ్యంలో పాలకులు ప్రజలకు సేవకులని, అటువంటి వారికి ప్రజల సొమ్ముతోనే గిఫ్ట్ కూపన్లు ఇవ్వటం అంటే ప్రజల నుంచి పన్నులు వసూలు చేసి మరీ సేకరించిన ప్రజాధనాన్ని దుర్ దుర్వినియోగపరచడమేనని అంటున్నారు. ఈ విధంగా తాము కట్టిన పన్నుల సొమ్మును వృధా చేస్తున్నారని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇలా ఉండగా జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్, సిపిఎం కార్పొరేటర్ గంగారావుకు ఇరవై ఐదు వేల రూపాయల కూపన్లు ఇవ్వగా వారు వాటిని తిరిగి ఇచ్చేశారు.